తన పరిశుద్ధుని. అందుకని ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో చూస్తే ఏమంటాడంటే, 17వ వచనంలో దేవుని వాక్యం చలుస్తుంది. 17వ వచనం, మరియు రక్షణను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. ఏం ధరించుకోవాలి మనము? మరియు రక్షణను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. వాక్యము వాక్యము విలువైనది, అది ఎంతో మధురమైనది, అది ఎంతో. ఆమేన్. వాక్యము విలువైనది, అది ఎంతో మధురమైనది, అది ఎంతో. చీకటిని పారదోలుచున్నది, వెలుగునిచ్చుచున్నది, ఆ చీకటిని పారదోలుచున్నది, మనిషికి వెలుగునిచ్చుచున్నది. వాక్యము విలువైనది, అది ఎంతో మధురం. సహోదరి.